ధరణిలోని లోపాలను ఆసరాగా చేసుకుని అమాయక రైతులను రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్, రాష్ట్ర నాయకులు దయానందరెడ్డి ఆరోపించారు. లోటుపాట్లను సవరించి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో రైతుల పక్షాన నిరసన కార్యక్రమం చేపట్టారు. అంతకుముందు స్థానిక ఎల్లమ్మ చౌరస్తా నుండి కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కింది స్థాయి అధికారుల నిర్లక్ష్యం కారణంగా రికార్డుల్లో తప్పుడు పేర్లను నమోదు చేసి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. ధరణిలోని లోటుపాట్లను సవరించి పదిహేను రోజులలో రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులతో కలిసి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ముఖ్యంగా ఈ జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో మరి అనేకమైనటువంటి ప్రాజెక్టులు, రంగనాయక సాగర్ ప్రాజెక్టు కావచ్చు, గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు సంబంధించి, మల్లన్న సాగర్ సంబంధించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొండపోచమ్మ సాగర్లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి లింకు కెనాల్కు సంబంధించినటువంటి భూములను అప్పటి ప్రభుత్వం మరి రైతుల దగ్గరికి వెళ్ళి సేకరించింది. సరే, ఒక్కొక్క రైతు నుంచి ఒక తీగుడు గ్రామానికి సంబంధించిన సమస్య కాదు, ఇది యావత్తు జిల్లాలో ఉన్నటువంటి సమస్య. రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. గతంలో అనేక సమస్యలు కూడా ఈ మధ్యకాలంలో రైతులు అప్రోచ్ అయినప్పుడు కొద్దిగా కింది స్థాయిలో ఉన్నటువంటి తహసీలు తహసీల్దార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత మరి సమస్యను పరిష్కరించినటువంటి పరిస్థితి ఉన్నది. చాలా తక్కువ రేటు కూడా అప్పటి ప్రభుత్వానికి, ఎందుకంటే మా భూములు పోయినా ఇబ్బంది లేదు, కానీ ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి రైతులు ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో చాలా తక్కువ రేట్లకు కూడా భూములు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది.